చేద్దాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కులగణన, ఎస్సీ వర్గీకరణపై గాంధీ భవన్లో నిర్వహించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. మరోవైపు కేసీఆర్ కుటుంబంపైన విమర్శలు గుప్పించారు. తెలంగాణలో జీవించే హక్కు కేసీఆర్కు లేదన్నారు రేవంత్ రెడ్డి. కులగణన సర్వేలో పాల్గొనకపోతే సామాజిక బహిష్కరణ చేయాలని పిలుపునిచ్చారు ముఖ్యమంత్రి.
మోడీ గారు నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. రెండు వేల ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడయా చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు, నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము. కానీ రెండు వేల ఒకటిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇత్తేసి పొత్తుగూడిండు. ఇక మీ ఇష్టం, ఆ పైన ఆ పైన మీ ఇష్టం. ఆయన కుర్చీలో నేను బీసీని ఉన్నా కదా, మీకు అందరికి ఎందుకు అంటుండు? ఆయన సర్టిఫికెట్ ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మనస్తత్వం మాత్రము బీసీల వ్యతిరేక మనస్తత్వం. మా బలహీన వర్గాల సోదరులకు, సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రశేఖరరావు ఇంటి ముందల, హరీష్ రావు ఇంటి ముందల, తారక రామారావు ఇంటి ముందల మేలుకొలుపు డప్పు కొట్టండి, మేలుకొలుపు డప్పు కొట్టండి. వాళ్ళు లెక్కలకు రాకుంటున్నంతకాలం ఈ లెక్క తప్పని చెప్తారు. వాళ్ళని లైన్లో నించోబెట్టి లెక్కలకు తీసుకురండి, లెక్క కట్టండి, అప్పుడు లెక్క పూర్తిగా తేలుతుంది. లేకపోతే సామాజిక బహిష్కరణ అనే శిక్షణ శిక్ష విధి విధించండి వాళ్ళకు. ఇవాళ ఈ బలహీన వర్గాల ఈ జనాభా లెక్కలల్లా కేసీఆర్, కేసీఆర్ కుటుంబం గిన నమోదు చేయించుకోకపోతే సామాజిక బహిష్కరణ వాళ్ళకు శిక్ష. ఆ సామాజిక బహిష్కరణ చేయడానికి మీరు అందరు సిద్ధమా?
రైట్, మొత్తానికి సీఎం స్టేట్మెంట్స్ చూసాం. ఈరోజు ముఖ్యమంత్రి Revanth Reddy legally converted B C అంటూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఒక సెన్సేషనల్ కామెంట్ చేశారు. అంతకుముందు అగ్రవర్ణాల్లో ఉన్నారు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన బీసీల్లో ఆయన కులాన్ని కలపడం జరిగిందంటూ అన్ని ప్రూఫ్స్తో మాట్లాడుతున్నానంటూ ముఖ్యమంత్రి చేశారు. దీనికి సంబంధించి బీజేపీ నాయకులు ఏ రకంగా ఈ కామెంట్ని ఎలా చూస్తారనేది మనతో మాట్లాడడానికి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మనకి అందుబాటులో వచ్చారు. రఘునందన్ రావు గారు నమస్తే.
నమస్తే అండి.
సార్, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్స్ మీరు కూడా విన్నారు, నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ స్టేట్మెంట్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ రాష్ట్రంలో కులగణన చేయమంటే అది చేతకాలేదు. చేసిన కులగణన తప్పుల తడకగా ఉందని ప్రతిపక్షాలు సొంత పార్టీ వాళ్ళంతా విమర్శిస్తా ఉన్నారు. దానికి మళ్ళా కొత్తగా మూడు పాయింట్ ఒక్క శాతం కులగణనలో పాల్గొనలేదు, కొత్త కులగణన చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఇవన్నీ ముచ్చట్లు సార్. నువ్వు చేసిన తప్పులు నీకు సరిదిద్దుకోవడం చేతనైతే లేదు. నేను మీ ద్వారా రేవంత్ రెడ్డి గారిని చాలా స్పష్టంగా సూటిగా అడుగుతున్నా. తెలంగాణ జనాభాలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ బీసీలు ఉన్నారని నీకు కులగణన చెప్పింది. నీ క్యాబినెట్ లో మోర్ దెన్ బీసీ మంత్రులు చేయి, అది చేసినాక నువ్వు ఎందుకు చెప్పు.
రఘునందన్ రావు గారు, ముందు నుంచి కూడా బీజేపీ మరొక రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ గారు బీజేపీ నుంచి ఈ క్యాస్ట్ సెన్సెస్ని ముందు నుంచి కూడా ప్రశ్నిస్తున్నారు. అండ్ అలాగే మీరు కూడా ఇదంతా తప్పుల తడకగా ఉందంటూ కూడా అభివర్ణించారు. ఈ నేపథ్యంలోనే మిమ్మల్ని ఎదుర్కోవడానికి ఇటువంటి కామెంట్స్ వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీ నుంచి అని అనుకోవచ్చా?
ఇప్పుడు రెండు వేల ఒకటిలో ఏదో కులం మార్చుకున్నారు అన్నాడు. రెండు వేల నాలుగులో కదా మీ యూపీఏ అధికారంలోకి వచ్చింది. సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా యూపీఏ వన్, యూపీఏ టూ అధికారంలో ఉంది కదా రేవంత్ రెడ్డి గారు. అప్పుడు మేము ఎప్పుడైనా ఇట్లా వ్యక్తిగతమైన ఇప్పుడు అప్పుడు మేము ఎప్పుడైనా ఇట్లా వ్యక్తిగత విమర్శలు చేసినామా?
అవును, పదేళ్ల పాటు పాలించారు.
సోనియా గాంధీ ఇది ఇండియా ఇటలీ అన్నట్టు. సోనియా గాంధీ గారి ప్రమాణ స్వీకారం ఎందుకు అయిపోయిందో రేవంత్ రెడ్డి గారికి తెలుసా? మేమేమన్నా సోనియా గాంధీ గారి పిల్లల్ని ఈ దేశ ప్రజలు కాదంటున్నామా? మా సంస్కారం ఉంది కాబట్టి మేము మాట్లాడతలేము, వ్యక్తిగత దూషణలకు దిగుతలేము. మీరేం చేస్తున్నారు? నువ్వు చేసిన కులగణన చక్కగా లేదు. నువ్వు చెప్పిన లెక్క ప్రకారం పది శాతం మైనార్టీలని తీసుకొచ్చి బీసీలలో కలుపుతా అంటే రఘునందన్ రావు నిండు పార్లమెంట్ గాంధీ గారు ఉన్నప్పుడు చెప్పిన నేను, రాహుల్ గాంధీ గారు ఇది జరగనీయము అని చెప్పిన నేను, లోక్సభలో ఆన్ రికార్డులో చెప్పిన నేను. నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు, పది శాతం మైనార్టీలను కలిపితే యాభై ఆరు శాతం అవుతారు, కలుపుతామంటే అది జరగని పని అని చెప్పిన నేను. On the floor of the parliament చెప్పిన, టీవీ ఛానల్ చర్చలో చెప్పలేదు. మైనార్టీలను తీసుకొచ్చి బీసీ కోటాలలో కలిపి బీసీలకు అన్యాయం చేస్తానటువంటి నీ లాజికల్ ఆర్గ్యుమెంట్నే తెలంగాణ సమాజం స్వాగతిస్తలేదు. నువ్వు చేసిన కులగణన తప్పు జరిగింది, సరే తప్పు ఒప్పు ఐదు శాతం ఇటు అటు. నేను అడుగుతున్నా, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ కుల జనగణన లోపల బీసీలు ఉన్నారని వచ్చింది కదా. నీ క్యాబినెట్ లో ఫిఫ్టీ పర్సెంటేజ్ బీసీలకు ఇచ్చినాక మాట్లాడాలి రేవంత్ రెడ్డి బీసీల గురించి. ఇప్పుడు రేవంత్ రెడ్డికి బీసీల గురించి మాట్లాడే హక్కు ఎక్కడిది? పన్నెండు మంది మంత్రులు ఉంటే ముఖ్యమంత్రితో సహా కలుపుకొని ఏడుగురు అగ్రకులాలు ఉంటారు సార్. వినాలే తెలంగాణ సమాజం, బీసీలందరూ వినాలే. పన్నెండు మంది మంత్రులు ఉంటే ఏడుగురు అగ్రకులాలు ఉంటారు, ఇద్దరు బీసీలు ఉంటారు, ఇద్దరు దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఒకరు ట్రైబ్ ఉంటారు. ఇది నీ క్యాబినెట్. నువ్వే గొప్పలు చెప్తున్నావు కదా, మీ రాహుల్ గాంధీ గొప్పలు చెప్తున్నాడు కదా, నూటికి తొంభై శాతం తెలంగాణలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్నారంటున్నావు కదా. ఒక్క మైనార్టీ మినిస్టర్ ఉన్నాడా నీ క్యాబినెట్ లోపల? ఏం మాట్లాడుతా ఉన్నావు నువ్వు? నీకు ఆడడం చేతగాక, నీకు చేయడం చేతగాక, నీ కులగణన తప్పని ప్రతిపక్షాలు పాలక పక్షానికి సంబంధించిన వాళ్ళందరూ ఘోషిస్తుంటే నీ తప్పుల్ని కప్పిపుచ్చుకున్నందుకు నువ్వు ఆడుతున్నటువంటి నాటకం తప్ప, మోడీ గారి కులం రెండు వేల ఒకటిలో మార్చిండ్రని అనుకుందాం, ఒక మాట రేవంత్ రెడ్డి గారు చెప్పిందే నిజం అనుకుందాం. ఏం చేసిర్రు? గుడిగాడిల పనులు తోమిర్రా? రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా మీరే ఉన్నారు కదా, మీ పార్టీ అధికారంలో ఉంది కదా.
అంటే ఏంది, ఆ కులాన్ని బీసీలలో చేర్చడాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావా? అట్లా దేశంలో చాలా రాష్ట్రాల లోపల చాలా కులాల్ని బీసీలలో చేర్చిండ్రు, కొన్ని కులాలని ఎస్సీలలో చేర్చిండ్రు. ఇప్పుడు కూడా బీసీఏలో ఉంటే బీసీడీలకు మార్చమని అడుగుతున్నారు, చాకలి సోదరులు ఎస్సీలలోకి వెళ్ళమని అడుగుతా ఉన్నారు. ఇట్లా రకరకాల రాష్ట్రాలలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రకరకాలు కలిపినాయి.
Yes.
ఒకవేళ మోడీ గారి కులం అప్పుడు కలవడం తప్పైతే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఏం చేసిండు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎందుకు మాట్లాడుతా ఉన్నావు? అది మాట్లాడితే ఈయనేదో పెద్ద న్యూటన్ థర్డ్ లాగా అనుకున్నట్టు నువ్వు కొత్తగా అనుకున్నావు, ఏమైనా దాచిపెట్టిందా అది? ప్రధానమంత్రి మోడీ గారు ఎలక్షన్ అఫిడవిట్లలో లేదా? నేను మళ్ళీ చెప్తా ఉన్నా, వ్యక్తిగత దూషణ సూర్యుని మీద ఉమ్మేసి తానేదో గొప్పగా అయితే అనుకుంటే మీ ముఖం మీదనే పడుతుంది ముఖ్యమంత్రి గారు. అందుకని ఆలోచించుకోవాలి మాట్లాడుకునే కంటే ముందు. పోయిన ముఖ్యమంత్రి కూడా ఇట్లే మాట్లాడి మాట్లాడి ప్రధానమంత్రి మీద అడ్రస్ లేకుండా పోయిండు. ఈ దేశంలో మీకు మిగిలిన మూడు రాష్ట్రాలు మిగిలినాయి, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్. వామనుడు అడిగినట్టు మూడు అడుగులు అడిగితే అడ్రస్ లేకుండా పోతారు మీరు. గాయంత్రానికి ఏదో పేద లొలి పెడతా ఉన్నావు. చేతనైతే బీసీలకు ఫిఫ్టీ పర్సెంటేజ్ క్యాబినెట్లు లోకల్ బాడీలలో కాదు. దానికి ఒప్పి రాహుల్ గాంధీని నీ క్యాబినెట్ నువ్వు ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి నీ పార్టీ హైకమాండ్ ఒప్పుకుంటలేదని, నీ సాటుకు వేరే వాళ్ళతో ముచ్చట పెడుతుందని ఆడ పంచాయతీ నడుస్తుంటే ఈయనేదో బీసీలు ఉద్ధరించినట్టు ఈయన మాట్లాడితే ఎట్లా?
ఓకే.
ఎందుకనే మళ్ళీ చెప్తా ఉన్నాం, నీకెంత నోరుందో మాకు అంతకంటే ఎక్కువ నోరుంది. నువ్వు ఒక్కటంటే మేము నాలుగు చెప్తాము. మేమంతా జై తెలంగాణ అని ఈట్కా జవాబ్ పత్తర్ సే దేంగే అని కొట్లాడేసిన వాళ్ళం మేము. మాకు మాటలు రావా?
Yeah right.
రావా చెప్పు. మాకు కానీ సంస్కారం అడ్డం వస్తుంది కాబట్టి మేము వ్యక్తిగత దూషణలకు దిగుతలేం. నేను సూటిగా అడిగినాం, పార్లమెంట్లోనే అడిగినాం, రాహుల్ గాంధీ గారు మీ కులం ఏంది అని అడుగుతుంది దేశం, చెప్పుండ్రి కులం చెప్పుండ్రి, రాహుల్ గాంధీ గారు కులం ఏందో చెప్పుండ్రి. మీరు ఇట్లా వ్యక్తిగత దూషణలకు దిగితే మాకు మాట్లాడడం రాదా? కాబట్టి దయచేసి ఒకటని నాలుగు పడొద్దని చెప్పి మాత్రం నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా చెప్పదలుచుకున్నటువంటి విషయం.
Raghunandan Rao గారు, thank you so much ఈ విషయంలో స్పందించినందుకు.